Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. హైదరాబాద్ ఎంపీ, ఏఐఎంఐఎం అధ్యక్షులైనటువంటి అసదుద్దీన్ ఒవైసీ గారు సోషల్ మీడియా వేదికగా కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. ఏంటనేది చూస్తే, ఢిల్లీ పేలుళ్ల నిందితుడు ఉమర్ నబీ ఆత్మాహుతి దాడిని సమర్థిస్తున్న పాత వీడియో ఒకటి ప్రచారంలో ఉంది. ఇస్లాంలో ఆత్మహత్య నిషిద్ధం, అమాయకులను చంపడం మహాపాపం, ఇవి దేశ చట్టాలకు కూడా విరుద్ధం. దీన్ని తప్పుగా అర్థం చేసుకోవడానికి ఏమీ లేదు, ఇది ఖచ్చితంగా ఉగ్రవాదమే. దేశ రాజధాని సమీపంలో భారీగా పేలుడు పదార్థాలు దొరకడం, కొత్త ఉగ్రవాద ముఠా వెలుగు చూడడం దీని మీద ప్రశ్నిస్తూ, గత 6 నెలల్లో కశ్మీర్లో స్థానికంగా ఎవరూ ఉగ్రవాద సంస్థల్లో చేరలేదు అంటూ కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంటుకు హామీ ఇచ్చారు. మరి ఈ ముఠా ఎక్కడి నుంచి వచ్చింది, ఈ వైఫల్యానికి ఎవరు బాధ్యత వహిస్తారు అన్నారు. ఇది చూసాం ఆల్రెడీ. ఈ ఉమద్ ఎవరైతే ఉన్నారో, ఉమర్ ఎవరైతే ఉన్నారో డాక్టర్, ఆత్మాహుతి దాడిని షహీద్ ఆపరేషన్ అంటే అమరవీరుల చర్యగా అభివర్ణించారన్నాడు. దీని మీద చాలామంది వ్యతిరేకించారు. అలాగే ఇప్పుడు సోషల్ మీడియాలో ఈయన మాట్లాడారు. అయితే ఇక్కడ చాలామంది ప్రశ్నించేది ఏంటంటే, అసదుద్దీన్ ఒవైసీ గారు ఇప్పుడేదో కొత్తగా వచ్చి మాట్లాడుతున్నారు, మరి బహిరంగంగా దీని మీద మాట్లాడడానికి సిద్ధమా, బహిరంగంగా ప్రకటన చేయడానికి సిద్ధమా? అయితే ఎవరైతే దీనికి పాల్పడుతున్నారో వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉంటున్నారో అక్కడ భద్రతా బలగాలు వచ్చి సెర్చ్ ఆపరేషన్స్ చేపడితే ఒకరోజు మీకు ఇబ్బందికరంగా ఉంటుందా, ఆర్ఎల్స్ మీరు స్వాగతిస్తారా? హైదరాబాద్ పాత బస్తీకి సంబంధించి హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడైతే వీళ్ళకి షెల్టర్లు ఉన్నాయో ఆ షెల్టర్ ఎవరిస్తున్నారు, ఏమిస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, వీటన్నిటి మీద కూడా బహిరంగ చర్చకి సిద్ధమా అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. సో ఇక్కడ ఆయన ఉద్దేశం మంచిదే. అసదుద్దీన్ చేసినటువంటి వ్యాఖ్యల్లో ఆయన ఉద్దేశం మంచిదే. ఏంటంటే ఆత్మాహుతి అనేది హరాం అంటే నిషిద్ధం, ఆత్మాహుతి లేక ఆత్మహత్య. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఉగ్ర దాడి ఏదైతే ఉందో ఇది ఆత్మాహుతి అంటే ఆత్మహత్య చేసుకోవడం కాదు, ఏదో బాధల్లో ఉన్నాను నేను, ఈ తనువు చాలిస్తున్నాను, నాకు ఈ భవబంధాలు అవసరం లేదని వెళ్ళిపోవడం కాదు. ఇది నాతో పాటు నేను చనిపోతున్నాను కాబట్టి ఇంకొక 50 మందినో 100 మందినో నేను చంపేయాల్సిందే, కనీసం నాతో 10 మందినైనా చంపేయాలి, దానికి నా శరీరం ఎంత తూట్లయిపోయినా పర్వాలేదు, ఎంత నొప్పిని నేను తీసుకున్నా పర్వాలేదు అంటే అది ఆత్మాహుతి అన్నానికి కూడా లేదు. పేరుకు మాత్రమే ఆత్మాహుతి దళం అది, కానీ అదేంటంటే ఒక మానవ బాంబులాగా అనుకోవచ్చు, ఇంకా ఏదైనా పేరు పెట్టచ్చు దానికి. అదొక సైకోపాత్. అటువంటి దానికి సంబంధించి మరి బహిరంగ చర్చకి సిద్ధమా? అలాగే వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నటువంటి తమరి సోదరుడు మొన్న కూడా ఏదో మాట్లాడారు, దాని మీద కూడా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధం అంటూ అనేక మంది నెటిజన్లు సవాళ్ళు విసురుతున్నారు. మరి ఇప్పటి వరకు ఉన్నటువంటిది ఈ కాటన్ సెర్చ్లు అని చెప్పి, లేదు అంటే భద్రతా బలగాల్ని లోపలికి కూడా రానివ్వకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో మూకుమ్మడిగా దాడి చేసేటువంటి పద్ధతిలో, నిందితులకు మద్దతుగా వెళ్ళేటువంటి పద్ధతిలో కొంతమంది వెళ్తూ ఉండడం, వీటన్నిటిని మీరు సమర్థిస్తారా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు అసదుద్దీన్ ఒవైసీ గారిని. మరి వీటికి సమాధానాలు ఉంటాయా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.